చిన్నారులకు పుట్టువెంట్రుకలు ఎందుకు తీస్తారు? ఇది మూఢనమ్మకం కాదు. భారతదేశంలో అనేక మతాల ప్రజలు నివసిస్తున్నారు. ప్రతి మతానికి వేర్వేరు నియమ నిబంధనలు ఉన్నాయి. పిల్లల పుట్టుక నుంచి వివాహం, మరణానంతర అంత్యక్రియల వరకు ఎన్నో సంప్రదాయాలను పాటిస్తారు. హిందువుల ఇంట్లో బిడ్డ పుట్టినప్పుడు కొంతకాలం తర్వాత ఆ బిడ్డకు గుండు కొట్టించడాన్ని మనం చూస్తుంటాం. పిల్లలు పుట్టిన 6 నెలలు లేదంటే 9 నెలలకు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్లి గుండు చేయిస్తారు. దీనిని పుట్టు వెంట్రుకలు తీయడం అంటారు. చిన్నారి మేనమామ మొదట కొంత జుట్టును కత్తిరిస్తారు. అనంతరం వారికి పూర్తిగా గుండు చేయిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో తిరుపతి, శ్రీశైలం, యాదాద్రి వంటి పుణ్యక్షేత్రాల్లో చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయిస్తుంటారు. మరి చిన్నారులకు ఎందుకు గుండు కొట్టిస్తారో తెలుసా? ఇది మూఢనమ్మకమా? చాలా మంది హిందువులు ఈ ఆచారాన్ని పాటిస్తారు. దేవుడి సమక్షంలో పిల్లలకు గుండు చేయిస్తుంటారు. ఇలా చేస్తే తమ బిడ్డ భవిష్యత్ బాగుంటుందని విశ్వసిస్తారు. దేవుడి ఆశీర్వాదం తమ చిన్నారిపై ఉంటుందని నమ్ముతారు. అయితే కొంతమంది మాత్రం ఇది మూఢనమ్మకమని కొట్టి పారేస్తుంటారు. ఒట్టి బూటకమని భావిస్తారు. కానీ చిన్నపిల్లలకు గుండు చేయించడం వెనుక సైన్స్ దాగి ఉందని చాలా మందికి తెలియదు. దీనిని శాస్త్రీయ దృక్కోణం నుండి చూస్తే పిల్లలకి తల వెంట్రుకలు తీయడం చాలా కీలకమైన విషయం. అందుకు కారణమేంటో ఇక్కడ తెలుసుకుందాం. తల్లి కడుపులో 9 నెలల పాటు ఉన్న బిడ్డ ఈ లోకానికి వచ్చాక వారి తలపై అనేక సూక్ష్మ క్రిములు ఉంటాయి. తల వెంట్రుకలను ఎంత శుభ్రం చేసినా వాటిని తొలగించలేం. షాంపూతో తలంటూ స్నానం చేయించినా సూక్ష్మ క్రిములు వెళ్లిపోవు. అందుకే పిల్లలకు గుండు చేయిస్తారు. ఇది తలపై ఉన్న సూక్ష్మ క్రిములు, బ్యాక్టీరియాను పూర్తి స్థాయిలో తొలగిస్తుంది. పిల్లలకు జట్టు కత్తిరిస్తే వారి శరీర ఉష్ణోగ్రతను కూడా నియంత్రణలో ఉంటుంది. పిల్లలకు గుండు చేయిస్తే కురుపులు, మొటిమలు, విరేచనాలు వంటి వ్యాధులు దూరమవుతాయి. తల కూడా చల్లబడుతుంది. గుండు చేసినప్పుడు పిల్లల తలపై ఉన్న వెంట్రుకలన్నింటినీ తొలగిస్తారు. ఇలా చేయడం వల్ల సూర్యరశ్మి నేరుగా అతని తల భాగంలోని చర్మంపై పడుతుంది. ఈ సూర్యరశ్మి మంచి మెదడు అభివృద్ధికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శిరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. చిన్నపిల్లలకు గుండు చేయించడం వల్ల పిల్లలకు దంతాలు సులువుగా వస్తాయని శాస్త్రీయ నమ్మకం కూడా ఉంది. అందుకే హిందువుల ఆచారాల ప్రకారం చిన్నపిల్లలకు గుండు చేయించడం మూఢనమ్మకం కాదని సైన్స్ అని చాలా మంది పండితులు చెబుతారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.